ఓం నమశ్శివాయ. శ్రీమాత్రే నమః. జై గురుదత్త. జై శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామికి జై. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. మీకున్న సమస్యలు ఏవైనా ఉంటే మనకి కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి తగ్గ పరిహారాలు మనం తెలియజేద్దాం. మనల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, మీ అభిమానాన్ని మాపై చూపిస్తున్న ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. అయితే ఈరోజు శివపురాణంలో ఉన్న ఒక కథ, శివుడు మనకి ఇంతటి మహాభాగ్యాన్ని ప్రసాదిస్తాడా అంటే ఈ శివపురాణంలో ఉన్న కథని వింటే ప్రతి ఒక్కరి మనసు కదిలిపోతుంది. పూర్వకాలంలో కాశీతీర్థమునందు మహాశివరాత్రి రోజున కొన్ని వేల లక్షల మంది భక్తులు గంగా తీర్థంలో స్నానాలు ఆచరించి ఆ పరమశివుణ్ణి గంగాజలంతో వేడుకుంటూ తమ కోరికలు నెరవేర్చమని ఆ హరహర మహాదేవుణ్ణి వేడుకుంటుండగా పైనుంచి స్వామివారు, అమ్మవారు, పరమశివుడు, పార్వతీదేవి ఇలా మాట్లాడుకుంటున్నారు. పరమశివుడు పార్వతీదేవి కూర్చుని వీళ్ళ భక్తి పారవశ్యానికి ఎంతో ముచ్చటపడుతున్నారు. అయితే పార్వతీదేవి ఒక సందేహము కలిగింది. ఆ సందేహం ఏంటి? ఈ భక్తులు వేల మంది ఈ మహాశివరాత్రి రోజు కాశీలో ఇంత భక్తి శ్రద్ధలతో మీకు అర్చిస్తున్నారు కదా, గంగాజలాన్ని సమర్పిస్తున్నారు కదా, అయితే వీళ్ళందరికీ మీరు మోక్షాన్ని ప్రసాదిస్తారా? పరమశివుణ్ణి పార్వతీదేవి అడగగా, నీకు ఈ సందేహం వచ్చింది, ఈ సందేహాన్ని నేను నీకు ఇక్కడ నుంచే చెప్పడం కాకుండా ప్రత్యక్షంగా చూపిస్తాను. దివి నుంచి భూమికి పార్వతీ సమేతుడై పరమేశ్వరుడు ఆ కాశీ తీర్థంలో అడుగు పెట్టాడు. మరి పార్వతీదేవేమో వృద్ధురాలిగా, పరమశివుడు వృద్ధుడిగా వేషధారణలో నడుస్తూ నడుస్తూ వచ్చారు. ఆ వచ్చి కొద్దిగా అలా దూరం వెళ్ళిన తర్వాత పరమశివుడు సోమసిల్లి పడిపోయినట్టు అలా కింద పడిపోగానే పార్వతీదేవి పరమశివుడి తలని తన తొడపై పెట్టుకొని అలా కూర్చుండిపోయి రోదిస్తుంది. అయ్యా, ఎవరైనా ఉంటే కాస్త దాహం తీర్చడానికి గంగాజలాన్ని తీసుకొచ్చి సమర్పిస్తారా, కొంచెం ఆ సహాయంగా చేయండి అని అర్థిస్తూ ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు భక్తులు, గంగా తీర్థమే ఇక్కడ ఉంది, ఎందుకు మీకు ఆ చింత, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొని వస్తాను అని గబగబా వెళ్ళడానికి అందరూ ప్రయత్నిస్తూ ఉంటే పార్వతీదేవి ఈ ఒక్క మాట వీళ్ళతో అంది. అయ్యో, మీరేంటండి అలా వెళ్ళిపోతున్నారు? ఆ గంగాజలాన్ని ఎవరైతే తెస్తారో వారు వారి జీవితంలో ఏ ఒక్క జీవికి కూడా హాని కలిగించని వారు, తప్పును చేయని వారు మాత్రమే ఆ గంగాజలాన్ని తీసుకొచ్చి మా ఆయనకి దాహం తీరిస్తేనే వారికి పుణ్యఫలం లభిస్తుంది. అలా కాదని ఎవరైనా పాపాలు, ద్రోహాలు, దొంగతనాలు ఇలాంటి పాపపర్మ కర్మలన్నీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారు ఎవరైతే నీళ్లు తీసుకొచ్చిస్తారో వారు బ్రహ్మహత్య దోషానికి పాల్పడతారు, మా ఆయన మరణిస్తాడండి అని అంటారు. ఈ మాట పార్వతీదేవి అనగానే అక్కడున్న ప్రజలంతా ఎవ్వరు ఏ ఒక్క భక్తుడు కూడా నీటిని తీసుకొచ్చి పరమశివుడికి ఇవ్వడానికి గజగజ వణికిపోతుంటారు. అదొక పెద్ద చర్చలాగా, ఒక వింత సందేహంలాగా, కనీ విని ఎరుగని రూపంలో ఇలాంటి సమస్య వచ్చి పడిందేంట్రా కాశీ తీర్థంలో అని అందరూ సతమత పడుతూ ఉంటే అలా ఎవరు ఏం సహాయం చేయడానికి ఒక అడుగు కూడా ముందట వేయలేరు. అదే ఊర్లో ఉన్న ఒక వేశ్య ఏం చేసింది, పవిత్రంగా గంగా స్నానం ఆచరించి తన చెలికత్తెతో పాటు ఆ స్వామివారిని అభిషేకించడానికి గంగాజలాన్ని తీసుకొని ఆలయం వైపు అక్కడంతా గుమ్మిగూడి ఉన్నారు, ఏంటో కనుక్కొని రా అని తన చెలికత్తెకి ఆ వేశ్య చెప్పింది. ఆ వేశ్య చెప్పిన ఆ మాట విని చెలికత్తె గబగబా వెళ్ళి ఏంటో సమాచారం కనుక్కొని వచ్చి ఇక్కడ వేశ్యకి ఇలా చెప్తుంది. ఏంటనుకుంటున్నావది, మనం ఇప్పటి వరకు ఈ విషయాన్ని అసలు కని విని ఎరగలేదు తెలుసా, అది మనకి పెద్ద సమస్య, మరి మనం ఏం చేయలేము అని అంటుంది. అయితే దానికి అసలు ముందు విషయమేంటో చెప్పు అని అడగగా ఆ వేశ్య, అదేం లేదు, ఏంటంటే ఎవరైతే పాపాలు ఇలాంటి ద్రోహం ఎదుటి వారికి ఎవరైతే చెయ్యరో అలాంటి వారు ఎవరైనా గంగాజలాన్ని తీసుకొచ్చి ఆ పడిపోయిన ముసలి వృద్ధుడి నోట్లో గంగాజలాన్ని పోస్తే అతను కొంచెం ఓపికగా సహాయపడి బ్రతుకుతాడట. లేదంటే ఈ ఎవరైనా ఇలాంటి పాపాలు ద్రోహాలు చేసిన వాళ్ళు ఉంటారు, ఆ ఎవరైనా తీసుకెళ్ళాలంటి వారు నీరు పోస్తే ఆ ముసలివాడికి అతనికి సహాయం చేసింది అటు ఉంచి ఆ నీరు పోయగానే అతను చనిపోతాడట. మరి ఆ బ్రహ్మహత్య దోషం ఆ పోసిన వారికి లభిస్తుందట అని అంటే, మరి అక్కడ ముసలావిడ ఉంది కదా, ఆవిడే వెళ్ళి తెచ్చుకోమనచ్చు కదా అని అంటే అక్కడ ఉన్నవారు అదే అన్నారు అందరూ. అయితే ఆవిడకి ఓపిక లేదంట, ఆవిడ కూడా నీరు తీసుకురాలేని పరిస్థితిలో ఉంది అని వివరించింది ఈ చెలికత్తె ఆ వేశ్యకి. అలా వివరించగానే సరే, ఈ భోలాశంకరుడికి ఈ సమర్పించే ఈ గంగాజలాన్ని నేను వెళ్ళి అక్కడ ముసలి భక్తుడికి సమర్పిస్తాను అని చెప్పేసి రాగా అక్కడ ఉన్న వారందరూ వింతగా చూస్తున్నారు. ఓహో, నువ్వేంటి గబగబా వచ్చి ఆ గంగాజలాన్ని అతనికి పోస్తానంటావేంటి, మేమింత పవిత్రంగా ఉన్న వాళ్ళము, మాకే గజగజ వణుకు పుడుతుంది, అక్కడ ఇతను అక్కడ తను చనిపోయాడనుకో, ఆ బ్రహ్మహత్య దోషం మాకు లభిస్తుందని మేమనుకుంటే నువ్వు చేసేదే వేశ్య పని, దానికి ఇంకా నువ్వు పవిత్రురాలనుకుంటున్నావా అని 10 మంది 10 తీర్లుగా మాట్లాడుకుంటూ ఉంటే ఈ వేశ్య ఏమన్నదంటే ఒక మాట, మహాశివరాత్రి రోజు ఎవరైతే గంగా నదిలో స్నానమాచరించి పవిత్రంగా స్వామివారినే తలుచుకుంటూ ఆ గంగా జలాన్ని తీసుకెళ్ళి స్వామివారి అభిషేకం చేసినట్లయితే ఆ పరమశివుడు ఆ రోజు అభిషేకాన్ని అందుకుంటాడో వారందరికీ పరమ పవిత్రతని ప్రసాదిస్తాడు. ఆ రోజు ఎలాంటి వారైనా సరే పుణ్యులే, ఎలాంటి ద్రోహము పాపము ఇలా చేసిన వాళ్ళందరూ ఆ ఒక్కరోజు ఎవరికి ఎలాంటివి ఇలాంటివి వర్తించవు, మన పురాణాలు చెబుతున్నాయి, ఇవన్నీ మీకు తెలియదా అని చెప్పేసి ఆ గంగాజలాన్ని శివుడికి అభిషేకించక ఈ ముసలి భక్తుడికి నోట్లో పోసింది. దాంతో పార్వతీ పరమేశ్వరులు ఆ వేశ్యకి తమ నిజరూప దర్శనాన్ని ప్రసాదించి ఆ వేశ్యకి మోక్షాన్ని ప్రసాదించారు. అది ఈ మహాశివరాత్రికి ఉన్న ఒక గొప్పతనం. అయితే ఈ శివరాత్రి కథను ఎందుకు వినాలి, పురాణాలలో ఎందుకు చెప్పారు అంటే జన్మానికి ఒక శివరాత్రి అని కూడా అంటారు. ఎందుకో తెలుసా? ప్రతి ఒక్కరూ శివరాత్రి ఉపవాసాలు ఉంటారు, కానీ వారి ధ్యాస మొత్తం టీవీలో లేదా ఇతర ఇతర పనులలోనూ లేదా ఇంకొక వర్క్ చేయడంలోనూ కేటాయిస్తూ ఉంటారే తప్పితే తమ పూర్తి మనస్సుని ఆ పరమశివుడి పైన లగ్నం చేయరు. ఆ లగ్నం చేయక ఇలా ప్రతి సంవత్సరము శివరాత్రి ఉపవాసాలు ఉంటుంటారు. ఇలా ఏదో ఒక సంవత్సరం పూర్తి ఆ భక్తుని మనసు నాపైన పెట్టక ఉండడా? ఇంతమంది భక్తులు నాపై పూర్తి మనస్సుని లగ్నం చేసి తమ మనస్సుని పుష్పాన్ని నా పాదాల దగ్గర సమర్పించిన భక్తులందరికీ నేను మహాశివరాత్రి రోజు మోక్షాన్ని ప్రసాదిస్తూ ఉంటాను. వారు మరణించిన తర్వాత వారికి పాప పరిహారాలన్నీ పక్కన పెట్టేసి వారికి స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తాను అని చెప్పి పార్వతీదేవికి శివుడు ఇలా ఈ కథ వృత్తాంతాన్ని మొత్తం ప్రత్యక్షంగా చూపించాడు. జై కాశీ. ఓం నమశ్శివాయ. ఓం నమశ్శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.